ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మరి mtv యాజమాన్యం ఈ H one B visa work permit గురించి అనేక అపోహలు వచ్చినాయి. పర్టికులర్గా వార్తాపత్రికల్లో ఈ లక్ష డాలర్లు పిడుగు పడిందని, అలాగే ట్రంప్ గారు ఒక బాంబు వదిలారని చెప్పి ఇట్లా అనేక విధాలుగా వార్తాపత్రికల్లో కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, ఆందోళనకరమైన ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్ క్రియేట్ చేసేటట్టుగా ప్రకటనలు ఉన్నాయి. సో వాటిని గురించి కొంచెం నివృత్తి చేయమని mtv యాజమాన్యం కోరిన దాని మీద ఈరోజు ఆ H one B visa work permit గురించి అక్కడ అమెరికాలో జరుగుతున్న అనేక విషయాల గురించి ఇవాళ మాట్లా ఈ వీడియోలో మాట్లాడటం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే అక్రమ వరస వలసదారులను పంపించే కార్యక్రమం నుంచి మొదలైన అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషను వేగంగా వచ్చి లక్ష డాలర్లు హెచ్ వన్ బి వీసాకి లక్ష డాలర్లు పే చేయాలనే వరకు వచ్చిందనమాట. ఇప్పుడు వీటన్నిటికీ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూస్తే ఈ అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ఏం చేశారంటే operation phi fire wall, the operation పేరు ఆపరేషన్ ఫైర్ వాల్ అని పెట్టి దాని ద్వారా ఏంటంటే ఇల్లీగల్ ఇమి ఇమిగ్రెంట్స్నే కాకుండా ఈ ఈ ఆపరేషన్ ఫైర్ వాల్ అంటే ఏంటంటే కంప్యూటర్లో ఏదన్నా వైరస్ వస్తే ఫైర్ వాల్ పెట్టి ఆపుతారనమాట. ఆ విధంగా బయట నుంచి బయట నుంచి అనేక దేశాల నుంచి వచ్చే ఇమిగ్రెంట్స్ని ఒక కంట్రోల్ చేయాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక కొన్ని షరతులు పెట్టాలి, వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ ఫైర్ వాల్ అనేది స్టార్ట్ చేస్తాం జరిగింది. దీనికి ఏంటంటే main make America great again అంటే MAGA M A G A make America great again అనే ఉద్యమం అక్కడ వైట్స్ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే ట్రంప్ గారి మద్దతుదారులు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి లక్ష డాలర్ల ఫీజు కూడా దాంట్లో భాగమే. ఎందుకంటే వాళ్ళ ప్రకారం అక్కడ అక్కడ పౌరులకి, అక్కడ విద్యార్థులకి ఈ అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోయింది. పర్టికులర్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోయింది. అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవటంలో ఈ మగ అనే సంస్థ ఈ ఉద్యమం స్టార్ట్ చేసింది అనమాట. సో వీళ్ళని ఈ ఉద్యమం స్టార్ట్ చేశారు కాబట్టి దీనికి అనుగుణంగా ఈ ట్రంప్ గారు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ లక్ష డాలర్ల fee H one B work పర్మిట్కి దాంట్లో భాగమని మనం చెప్పుకోవచ్చు. అలాగే దీంట్లో ఏంటంటే ఇక్కడ ఒక ఉద్దేశం ఏంటంటే అమెరికా వలన ఇతర దేశాలు బాగా లాభపడుతున్నాయి అనేది వాళ్ళ ఉద్దేశం. దానివలన ఈ తారీఫులు పెంచడం కానీ, ఫిఫ్టీ పర్సెంట్ భారతదేశం ట్రేడ్లో తారీఫ్ పెంచడం కానీ ఇవన్నీ వాటి పర్యవసానమే. ఇకపోతే ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాను, టీసీఎస్ వీళ్ళందరూ ఈ కంపెనీల్లో ఎక్కువ అత్యధికంగా భారతీయులే పనిచేస్తున్నారు. వీళ్ళు ఏం చేశారంటే ఈ కంపెనీల వల్ల అమెరికాలో ఎకనామీ పెరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు చేయవలసిన, ఇప్పుడు సపోజ్ మన ఆంధ్ర రాష్ట్రమే తీసుకుందాం, ఎక్కడన్నా ఒక ఏరియాలో ఒక వ్యాపార సంస్థ పెడతాకి ఎవరన్నా వస్తారు అనుమతులు తీసుకుంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ కానీ లోకల్ పీపుల్ కానీ ఏమంటారంటే ఆ ఏరియాలో వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు తప్పకుండా కల్పించాలని ఒక షరతు పెడతారు సహజంగానే. అలాగే ఈ పెద్ద కంపెనీలు గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాను, టీసీఎస్ వారు కూడా అంతకుముందు పరిస్థితులు ఎలా ఉన్నా for last five six years నుంచి కూడా అక్కడ అమెరికన్ విద్యార్థులకి వాళ్ళని కూడా తీసుకుని అక్కడ పౌరుల్ని, అక్కడ సిటిజన్స్ని కూడా తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కూడా ఉద్యోగం కల్పించి ఉంటే పర్యవసానాలు ఇలా ఉండేవి కాదు. కొంత వాళ్ళ తప్పుదం కూడా ఉంది. వాళ్ళు ఎంత అక్కడ ఏంటంటే విషయం ఏంటంటే అక్కడ ఇతర దేశాల నుంచి వెళ్ళిన వారు, పర్టికులర్గా మన భారతదేశం నుంచి వెళ్ళిన వారు, అక్కడ ఏంటంటే నేను అమెరికాను విజిట్ చేశాను, ఇంగ్లాండ్ విజిట్ చేశాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు టైం ప్రకారం ఆఫీస్లో ఉంటారు, టైం అయినాక వెళ్ళిపోతారు. వాళ్ళని టైం అయినాక చేయమనే హక్కు అక్కడ రూల్స్ యాజమాన్యానికి లేవు, అక్కడ రూల్స్ ఒప్పుకో. కాబట్టి ఏంటంటే ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఎక్కడి నుంచి వెళ్ళిన పిల్లలు చేస్తూ ఉంటారు. ఇతర దేశాల నుంచి వెళ్ళిన పిల్లలు, భారతీయులు ఏమనే ఉండే, చైనా నుంచి ఏమనే ఉండే, వాళ్ళు night twelve one one o'clock వరకు కూడా కష్టపడి ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. సో వీళ్ళు లేకపోతే ఆ పెద్ద సంస్థలు రన్ చేస్తాం చాలా కష్టతరం. అయినప్పటికీ కూడా లోకల్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవటం అనేది వీళ్ళు చేసిన పెద్ద తప్పిదం. At least for last five years అని అంతకుముందు అంటే క్వాలిఫైడ్ లేరు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళని, భారతీయులని వాళ్ళు చూసి వాళ్ళు కష్టపడేది అట్లా ఉంచితే బయటికి మటుకు luxury life, costly cars, costly ఇల్లు కొనటం ఇవన్నీ చూసి ఎట్లా అట్లా వాళ్ళకి అనిపిస్తుంది, వీళ్ళు బయట నుంచి వచ్చి మనకన్నా చాలా డిగ్నిఫైడ్గా ఉంటున్నారు, లావిష్గా ఉంటున్నారు అది అనిపిస్తుంది కదా లోకల్స్కి. సో దాని పర్యవసానమే ఇది. పెద్ద కంపెనీల తప్పిదం కూడా దీంట్లో ఉంది అనేది నా అభిప్రాయం. అలాగే ఈ మగ వాళ్ళు కూడా ఏంటంటే అమెరికాలో ఉండే వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, బయట వారిని ఎక్కువ తీసుకుంటున్నారు అనే సెంటిమెంటల్గా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా వాళ్ళు చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ట్రంప్ గారు వచ్చేటప్పటికి ఏంటంటే ఆయన ఒక సిద్ధాంతంతో వెళ్ళే మనిషి కాదు. ఆయన ఏంటంటే ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాగా ఒక అడ్మినిస్ట్రేషన్ చేయాలంటే మార్పులు పారదర్శకంగా ఉండాలి, స్లో అండ్ స్టడీగా ఉండాలి. ఇదేంటంటే ఒక్కసారి ఓవర్ నైట్ అంతా మార్చి చేయాలనే ఉద్దేశంతో కొన్ని డెసిషన్లు తీసుకుంటారు. మళ్ళీ ఏంటంటే తర్వాత నిదానంగా దానికి రాయితీలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే దీనివలన ఎక్కువ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఎవరంటే భారతీయులే. ఎందుకంటే చైనా ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు అక్కడ, భారతీయులు ఎక్కువ ఉన్నారు, సెవెంటీ పర్సెంట్ వరకు భారతీయులు ఉన్నారు ఇతర కంట్రీలో అందరితో పోలిస్తే. ఎందుకు ఎక్కువ ఉన్నారంటే చైనా ఏం చేసిందంటే వాళ్ళ టాలెంట్ టాలెంటెడ్ స్కిల్డ్ పీపుల్ని వెనక పిలిచి వాళ్ళకి చైనాలోనే అవకాశాలు కల్పించింది. దానివల్ల చైనా వాళ్ళు ట్వెల్వ్ పర్సెంటే ఉంటారు, భారతీయులు ఎక్కువ మంది ఉంటారు, సెవెంటీ పర్సెంట్ భారతీయులు ఉంటారు. ఎందుకంటే మనకి ఇక్కడ నిరుద్యోగ సమస్య అయ్యి ఉండటం వల్ల కూడా భారతీయులు ఎక్కువ ఇతర దేశాల్లో ఉంటారు. ఇంగ్లాండ్ అవనివ్వండి, ఆస్ట్రేలియానే అవనివ్వండి, అమెరికానే అవనివ్వండి. సో మన భారతీయుల సంఖ్య ఎక్కువ. ఇకపోతే ఈ లక్ష డాలర్ల క్వశ్చన్కి వచ్చేటప్పటికి ఈ వైట్ హౌస్ వాళ్ళు ఏం చేస్తే ఫ్యాక్ట్ షీట్ ఒకటి విడుదల చేశారు ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా. ఆ ఫ్యాక్ట్ షీట్ ప్రకారం ఏంటంటే అంతకుముందు వాళ్ళు అనౌ అనౌన్స్ చేసిందని కొన్ని రాయితీలు ఇచ్చారు. ఇది చాలా ముఖ్యం అన్నమాట. దీంట్లో ఏంటంటే ఇది యాన్యువల్ ఫీజు కాదు, ప్రతి సంవత్సరం కట్టవలసింది కాదు, లేకపోతే ప్రతిసారి హెచ్ వన్ బి వీసా అప్లై చేసినప్పుడల్లా ఈ లక్ష డాలర్లు కట్టవలసిన పని లేదు. ఇదేంటంటే one time fee, only first time మనం పిటిషన్ పెట్టినప్పుడు కట్టాలన్నమాట. అంతేగాని దీన్ని మా మామూలుగా యాన్యువల్గా కట్టవలసిన పని లేదు, ఓన్లీ వన్ టైం ఫీ ఒక్కసారే కట్టాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎవరు ఎవరన్నా already H one B work permit visa work permit ఉన్నవాళ్ళు వాళ్ళు కనుక బయట కంట్రీకి వస్తే మళ్ళీ కంట్రీలో వెనక్కి వెళ్ళేది వెనక్కి వెళ్ళొచ్చు, అమెరికాకి రీఎంటర్ రీఎంటర్ అవ్వచ్చు, ఎటువంటి ఇది కట్టకుండా, ఫీజు కట్టకుండా. అంతకుముందు ఏంటంటే చాలా ఆందోళనగా ఉండి కంపెనీస్ కూడా చాలామందిని పలానా డేట్ కల్లా వెనక్కి వచ్చేయండి అని చాలా హడావిడి చేస్తాం జరిగింది. ఎయిర్పోర్ట్లో కూడా రద్దీ పెరిగి మరి ఆ ఎయిర్ టికెట్లు కూడా చాలా ఎక్కువ పెంచేస్తాం అవి జరిగినాయి. ఆ మూమెంట్లో ఈ రాయితీలు అనౌన్స్ చే అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి హెచ్ వన్ బి వీసా వాళ్ళు ఎవరన్నా బయట బయట కంట్రీకి వచ్చి మళ్ళీ వెళ్ళొచ్చు, ఎటువంటి ఫీజు కట్టక్కర్లేదు.
దాన్ని ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ న్యూ వీసా అప్లై చేసినప్పుడే అప్లై అప్లికేబుల్, న్యూ వీసాస్కి అప్లికేబుల్ నేను చెప్పినట్టు. రెన్యువల్కి రెన్యువల్కి అప్లై కాదు. కరెంట్ వీసా హోల్డర్స్ ఎవరైతే ఆల్రెడీ వీసా హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి అప్లై కాదు. అలాగే ఇది ఎప్పుడు అప్లై అవుద్దంటే నెక్స్ట్ అప్కమింగ్ లాటరీ సైకిల్లోనే ఇది అప్లై అవుతుంది. సో ఈ రాయితీలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఏదైనా ఒక అడ్మినిస్ట్రేషన్ డ్రాస్టిక్గా you can't change over night, ఒక రోజులోనో ఒక నైట్లోనో మనం మార్పు చేయలేము. కాబట్టి ఈ రాయితీలు కనుక ఇవ్వకపోతే ముందర ఏంటంటే అమెరికానే కుప్పకూలే పరిస్థితి. ఎందుకంటే ఈ కంపెనీలు ఉండటం వల్ల వాళ్ళ ఎకనామిక్ కండిషన్స్ డెఫినెట్గా వాళ్ళకి బెనిఫిట్ ఉందన్నమాట. సో కాబట్టి ఏంటంటే స్లో అండ్ స్టడీగా చేయవలసిన అవసరం ఉంది. కానీ ఇట్లా ఏదో ఒక బిజినెస్ మ్యాన్ కింద మరి ట్రంప్ గారు ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి సిద్ధాంతం లేకుండా ఒక అడ్మినిస్ట్రేషన్లో పారదర్శకత లేకుండా ఇవన్నీ చేయటం కుదరదని గ్రహించి మళ్ళీ ఈ విధమైన మార్పులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి విద్యార్థుల భవిష్యత్తు గురించి కూడా ఒక ఇక్కడ కొంచెం మనం అనేక విధాలుగా వార్తలు వస్తున్నాయి కాబట్టి దాని దాని గురించి కూడా నేను చెప్పవలసిన అవసరం ఉంది. ఇక్కడ విద్యార్థులు ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా కంప్యూటర్ సైన్స్ కానీ వీళ్ళు టెక్నా టెక్నాలజీ స్టూడెంట్స్ కానీ ఇవన్నీ చదివే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అక్కడ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే ఫస్ట్ ఎఫ్ వన్ వీసా, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎంత ప్రాముఖ్యత ఉందంటే ది ఇది ఒక గేట్ అనమాట. ఇది ఒక గేట్వే, అంటే ఒక ద్వారం. దేనికి ద్వారం? ఈ హెచ్ వన్ బి వీసా పొందుతాకి అర్హత కలిగించే ద్వారం ఇది అనమాట. అది ఈజీగా వస్తుంది. సో ఈ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తే, కాకపోతే దీంట్లో ఏంటంటే ఈ ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వచ్చి ప్రధానంగా లబ్ధిదారులు వచ్చి ఇండియన్ స్టూడెంట్సే. ఎందుకంటే నాలుగు లక్షల మంది స్టూ మొత్తం అన్ని దేశాల వాళ్ళు ఉంటే లక్ష మంది ఇండియన్ స్టూడెంట్సే ఉంటారు. సెకండ్ చైనా, తర్వాత బ్రెజిల్ వస్తాయి అన్నమాట. సో దీంట్లో ఎక్కువ లబ్ధిదారులు ఇండియా. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు, ఈ మగా మూమెంట్ వాళ్ళు, అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే తీసుకొచ్చిన వాళ్ళు, ఈ మగా మూమెంట్ వాళ్ళు ఏమంటారంటే ఇది మూడు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరానికి తగ్గిమంటారు. ఇది మూడు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరాన్ని ఇంతవరకు అయితే దీని గురించి ఏమీ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. సో ఇంతవరకు స్టూడెంట్స్ ఏమి వరి అవ్వద్దు. దీన్ని తగ్గించే ఏర్పాటు అయితే ఇంతవరకు ఏమీ లేదు. ఒకవేళ తగ్గిస్తే కనుక కొంచెం కష్టతరం అవుతుంది స్టూడెంట్స్కి. ఇప్పుడు ఏంటంటే అంతకుముందు స్కిల్డ్ వర్కర్స్ అనే పేరు మీద నార్మల్గా అందరూ వచ్చేసేవారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ నిబంధనలు పెట్టారో, ఆంక్షలు పెట్టారో, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా బాగా హైలీ స్కిల్డ్ స్టూడెంట్స్కి కొంచెం అక్కడ మార్గం సుగమంగా ఉంటుంది. అంతేగాని ఎవరు పడితే వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఉద్యోగాలు వస్తాం అనేది అంతకు ముందుకు మళ్ళీ కుదరదు, కొంచెం కష్టతరంగానే ఉంటుంది. అయినా సరే ఇది మూడు సంవత్సరాలు ఈ optional practical training program O P T అంటారు. ఇది మూడు సంవత్సరాలు కనుక ఉంచితే కనుక అది హెచ్ వన్ బి వీసా పొందటానికి స్టూడెంట్స్కి స్వర్గధామం లాగా ఉంటుంది. అది ఒక డోర్వే అనమాట. సో అది ఒక ద్వారం లాగా ఉపయోగపడుద్ది. అది ఈజీ కూడా స్టూడెంట్స్కి ఈ ఓపీటీ ద్వారా. సో ఇది ఒకటి స్టూడెంట్స్కి బెనిఫిట్. ఒకవేళ తగ్గిస్తే కనుక కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులే వస్తాయి. కాబట్టి ప్రస్తుతానికి తగ్గలేదు కాబట్టి స్టూడెంట్స్ ఎవరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. ఇది మనం ఇది నాకు అభిప్రాయం కాదు, ఇది యథార్థం కూడా. సో కాబట్టి ఈ ఓపీటీ గురించి, ఇది స్టూడెంట్ల భవిష్యత్తు గురించి. ఇంకా పోతే ఇక్కడ పేరెంట్స్ రోల్, ఎవరైతే స్టూడెంట్స్ అక్కడ చదువుకుంటున్నారో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ వాళ్ళకి ఒక వాళ్ళు అక్కడ ఏకాగ్రతతో చదువుకునే ఏర్పాటు చేయాలి. ఏకాగ్రతతో చదువుకునే ఏర్పాటు అంటే ఏం చేయాలా, ఇక్కడ పేరెంట్స్ చాలా చట్టానికి లోబడి ఒక క్రమశిక్షణగా వీళ్ళు కూడా ఉండవలసిన అవసరం ఉంది. ఎవరి పిల్లలైతే అక్కడ చదువుకుంటున్నారో. మా అనుభవంలో ఏమొస్తుందంటే ఈ తల్లిదండ్రులు ఈ చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళతో వీళ్ళతో గొడవలు పడి క్రిమినల్ కేసుల వరకు వెళ్తే ఆపోజిట్ వాళ్ళు ఊరుకోరు కదా. ఆ కేసు ఆ కేసు పేపర్లన్నీ కూడా పాస్పోర్ట్ ఆఫీసుకి పంపుతారు, వీసా సెంటర్కి పంపుతారు, అక్కడ చదువుతున్న కాలేజీకి పంపుతారు. ఇవన్నీ పంపేటప్పటికి చాలా న్యూసెన్స్గా ఉంటుంది పిల్లలకి. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ చాలా క్రమశిక్షణగా డిగ్నిఫైడ్గా ఉండవలసిన అవసరం ఉంది ఎవరి పిల్లలైతే అక్కడ చదువుకుంటున్నారు. ఎందుకంటే మాకు హైకోర్టులో కేసులు వేస్తూ ఉన్నాం, పాస్పోర్ట్ ఎవరు క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పేసి. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఏం చేస్తాం, వెళ్ళి రాజీ పడిన వాళ్ళతో మీరు చేసిన తప్పు అని చెప్తూ ఉంటాం. రాజీ పడతారు, అన్నీ సాఫీగా జరిగిపోతాయి. రాజీకి ఒప్పుకో ఒప్పుకోలేదనుకోండి ఆపోజిట్ పార్టీ, చాలా భిన్న పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏంటంటే పేరెంట్స్ కూడా చాలా క్రమశిక్షణగా చట్టబద్ధతతో ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అసలే గోరిచెట్టు మీద రోకలి పోటు లేక పిల్లల పరిస్థితి అంతకుముందు ఉన్నట్టు లేదు. ఎందుకంటే ఇప్పుడు బయట వాళ్ళు ఉద్యోగం చేసుకుంటాక లేదు. అంతకుముందు ఏంటంటే కోవిడ్కి ముందు ఉద్యోగాలు చేసుకునేవారు, ట్వంటీ అవర్స్ పర్మిషన్ ఉంది వాళ్ళకి బయట పని చేసుకుంటే ఇంక ఎదురు పేరెంట్స్కి డబ్బులు పంపేవారు. ఇప్పుడు ఇక్కడ ఇండియా కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కొంచెం కష్టతరం అయిందనేది మన అందరికీ తెలుసు. ఇకపోతే ఇంకొక ఆందోళనకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన ఇంగ్లాండ్లో ఒక ఉద్యమం చేశారు. ఎందుకంటే ఈ వలసదారుని, అక్రమ వలసదారుల్ని వెళ్ళిపోమని మన బా అలాగే అమెరికా కూడా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అక్రమ వలసదారులు అంటే ఏంటంటే ఇప్పుడు శ్రీలంక ఉంది, బంగ్లాదేశ్ ఉంది, ఇట్లాంటి దేశాల నుంచి వాడల్లో అనేక మంది వచ్చేస్తూ ఉంటారు. అట్లా వచ్చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మామూలుగా అక్కడ స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, వాళ్ళ ద్వారా గవర్నమెంట్ వాళ్ళకి అకామిడేషన్ అది ప్రొవైడ్ చేస్తుంది, అంటే హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో. అక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు లో వేజెస్తో పనిచేసే వర్కర్స్ ఉంటారు, లోకల్ వర్కర్స్. సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంగ్లాండ్ని తీసుకుందాం. అక్కడ సపోజ్ ఒక thirty pounds for a day అనుకుందాం ఒక వర్కర్కి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అక్రమ వలసదారులుగా వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పదిహేను పౌండ్స్కి సగం కూలీకి వాళ్ళు వర్క్ చేస్తారు. దానివలన ఆ వర్కర్స్ యొక్క వాళ్ళ వర్కర్స్ ఇబ్బంది పడవలసిన పరిస్థితి, వాళ్ళకి వర్క్ ఉండదు. సో దా అదనమాట. వాళ్ళు ఏంటంటే మనం భారతీయులందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ ఉద్యమాలన్నీ కూడా అట్లాంటి వాళ్ళ కోసం, స్కిల్డ్ వర్కర్స్కి సంబంధించింది కాదు, లీగల్గా ఎంట్రీ అయిన వాళ్ళ గురించి కాదు. కాబట్టి అదేంటంటే ఆ అక్రమ వలసదారులు ఉద్యమాలు జరిగినప్పుడు ఆస్ట్రేలియాలో కానీ అమెరికాలో కానీ ఇటు ఇంకెక్కడ మన ఇంగ్లాండ్లో కానీ దాన్ని ఏంటంటే అనేక విధాలుగా అనేక విధాలుగా దాన్ని కన్ఫ్యూజింగ్ స్టేట్లో వార్తలు రాస్తాం అనేది, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో చెప్పడం అనేది జరుగుద్ది. యాక్చువల్గా ఏంటంటే it is not for skilled workers or workers having skilled employees and having permits. లీగల్గా ఉన్న వాళ్ళకి ఇది వర్తించదు అనమాట. వాళ్ళ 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 ప్రాబ్లం వచ్చి అది, దాన్ని నివారించమని వాళ్ళు ఉద్యమాలు చేసేది. కాబట్టి దాంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదనమాట. సో కాబట్టి ఈ అది ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇంగ్లాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ అమెరికాలో కానీ ఒక స్టాచ్ సాచురేషన్ పాయింట్కి వచ్చేసినాయి. ఈ బయట నుంచి వెళ్ళి ఉద్యోగాలు చేసే విషయంలో కొన్ని షరతులు పెట్టారు వాళ్ళు. సో అంతకుముందు ఉన్నంత ఈజీ అయితే కాదు ఇప్పుడు. బాగా స్కిల్డ్ వర్కర్స్ అయితే తప్పితే నార్మల్ పర్సన్స్ అక్కడికి వెళ్ళే ఇది ఇప్పుడు ఉండదు, ఆ పరిస్థితి ఇప్పుడు ఉండదు. కాబట్టి ఏంటంటే మనం క్యారియర్ క్యారియర్ బిల్డప్లో భాగంగా స్టూడెంట్స్ కానీ విద్యార్థులు ఎవరైనా కూడా వాళ్ళు ముందు ముందు మంచి ఉద్యోగాలు చేసి సెటిల్ అవ్వాలనుకుంటే ఒక దుబాయ్ కూడా దేశం కూడా అక్కడ కూడా మంచి అవకాశం ఉంది, జర్మనీలో కూడా మంచి అవకాశం ఉంది. ఇట్లా వివిధ దేశాలు, కెన కెనడా అట్లా అటు కూడా వివిధ దేశాలు వేరే దేశాల్లో కూడా అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటని స్టడీ చేసి అటు కూడా చూడవలసిన అవసరం ఉంది. ఒక అందరూ కలిసి అమెరికాని, అందరూ కలిసి ఆస్ట్రేలియా, అందరూ కలిసి ఇంగ్లాండ్ వెళ్ళాలంటే ముందు ముందు అది అంత ఈజీ అయితే కాదు, అది తేలికైన ఇదైతే కాదు, ఎఫర్ట్ అయితే కాదు. సో కాబట్టి ఏంటంటే ఇట్లా మిగతా దేశాల్లో వనరుల గురించి కూడా ఆలోచించుకుని వాళ్ళ యొక్క క్యారియర్ని బిల్డప్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఆ విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ ఏమి వరి అయ్యే పరిస్థితి అయితే అక్కడ లేదు. ప్లస్ ఇంకా చాలా మార్పులు వస్తాయి, ఏమీ స్టాండర్డ్ అయితే కాదు, ఇంకా చాలా మార్పులు వస్తాయి, ఇంకా వెసులుబాటు వస్తుంది. ఈ కంపెనీలు కూడా లోకల్స్కి కొంత ఉద్యోగాలు ఇస్తానికి ఇప్పుడు డెఫినెట్గా ఆ సౌకర్యం కూడా కల్పిస్తారు. కాబట్టి కొంచెం ఇదంతా కొంచెం చప్పబడద్దనే ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్తున్నాను. కాబట్టి అందరూ ఏమీ వరీస్ లేకుండా, ఏ విధమైన కన్ఫ్యూజన్ లేకుండా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది చాలా స్టడీ చేసి చెప్పిన విషయాలు కాబట్టి వాటి గురించి మీరు ఇంకా వేరే విధంగా ఆలోచించే అవసరం లేదు. సో ఈ అవకాశం ఇచ్చిన mtv యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much. Thank you.
G V mall Dasara Shatadhara మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.